అలంకరించిన మన పెద్దలకి, రాజకీయ నాయకులు ఉన్నారు ఇక్కడ, ఉపాధ్యాయులు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, ప్లస్ మన అధికారులు కూడా ఉన్నారు. ఇక్కడ మరి ముఖ్యంగా స్టూడెంట్స్ ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున మీకు అందరికీ వందనాలు చెప్తున్నాను. All the best. Teams చాలా బాగా ఆడారు. కానీ నిజంగానే మన సార్ అన్నట్టుగా మనకు మొత్తం 13 జీపీలు ఉన్నాయి, కానీ ఓన్లీ ఐదు రావడం అనేది చాలా బాధాకరం. నెక్స్ట్ టైం సార్, మేము జీపీ, మన సీఎం కప్ ప్రోగ్రామ్స్ అయ్యేటప్పుడు జీపీ నుంచి ఒక రెండు మూడు టీంలన్నా వచ్చేటట్టుగా మనం ప్రయత్నం చేద్దాం. చేద్దామంటే దానికి చేయాల్సింది ఎవరు? మీరే, యూత్ పిల్లలు. మీరు ఇప్పటి నుంచి రోజు సాయంత్రం మన పీడీ సార్ అన్నట్టుగా కనీసం ఒక అరగంట చాలు, గంట కాకపోయినా అరగంటనన్నా మీరు మీ గ్రామాల్లో ఆడుకుంటే, మనం అన్ని ప్రకృతి వనాలు, క్రీడా ప్రాంగణాలు అన్నీ కూడా ఏర్పరచుకున్నాం ప్రతి గ్రామంలో కూడా. దయచేసి వాటిని యూటిలైజ్ చేసుకోండి, వాటిని వాడండి. మీకు అన్ని లాస్ట్ టైం కూడా కొన్ని టీమ్స్ కిట్స్ ఇచ్చినట్టున్నారు. ఆటలు వచ్చినాయా మీకు గ్రామాలకి? మన పంచాయత్ సెక్రటరీస్కి ఆల్రెడీ తెలుసు. మీరు అవి కూడా కొంచెం వాడండి, మీరు ఆడుతూ ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు ఇవాళ గెలిచిన వాళ్ళు రేపు 16వ తారీఖు మన జిల్లా స్థాయిలో కూడా పోటీలు ఉంటాయి. అందులో కూడా మన మాసాయిపేట మండలం పేరు తీసుకురావాలని అందరికీ కూడా మీకు విన్నవించుకుంటున్నాను. తీసుకొస్తారా? ఎన్ని తెస్తారు కప్పులు?
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.